Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మన ఇంట్లో లైటర్ పని చేయలేదు అంటే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దీన్ని ఎలా మళ్ళీ మనం ఉపయోగించుకోవాలి, రిపేర్ ఎలా చేయాలి అన్నది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే అసలు పాడైపోకుండా ఉండడానికి కావాల్సిన టిప్స్ కూడా వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని ఒక లైక్ చేసేసి వీడియోని చివరి వరకు చూసేసేయండి. ముందుగా ఇక్కడ చూడండి, ఈ లైటర్ వచ్చి నేను తీసుకొని 1.5 ఇయర్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఈ లైటరు నేను మీకోసం చూపించడానికి నేను 1 మంత్గా దీన్ని ఏం క్లీన్ చేయలేదు. సో ఇలాగే ఉందన్నమాట, క్లీన్ చేయకుండా. ఇక్కడ చూడండి, లైటర్ లోపల ఎంత డస్ట్ ఉందో చూసారా. మనకి ఇది మెయిన్ రీజన్ అనమాట. అంటే ఈ డస్ట్ అనేది మనము స్టవ్ వెలిగిస్తాము, వెలిగించిన తర్వాత కింద పెట్టేస్తాం, స్టవ్ కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే పొంగినప్పుడు కానీ లేదా ఏమన్నా ఉన్నప్పుడు దుమ్మంతా ఇందులోకి వెళ్ళిపోతుంది. అలాగే లేదా ఇంకేదైనా మనము స్టవ్ పక్కన పెట్టేసినప్పుడు చపాతీలు అక్కడే నిలబడి రుద్దుతూ ఉంటాము, అలాంటప్పుడు ఆ దుమ్మంతా వెళ్ళి ఇందులో చేరుకోవడము, ఏదో ఒకటి ఏదో ఒకలాగా దుమ్ము చూడండి ఎంత అయితే వెళ్ళిపోతుందో. మనం ఎంత జాగ్రత్తగా లైటర్ని పైన పెట్టినా సరే ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట దుమ్ము. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు చూడండి, చూసారా, అస్సలు వెలగట్లేదు కదా. సో ఇప్పుడు ముందుగా లైటర్ని ఇలా మీరు నొక్కాలి. ఇలా నొక్కితే సౌండ్ వస్తుంది. అంటే రాడ్స్ రెండు ఉంటాయి కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. ఆ రెండు రాడ్స్ కొట్టుకున్నప్పుడు వచ్చే నిప్పురవ్వ మనకి ఇక్కడ బయట కనిపిస్తుంది అనమాట. రాడ్స్ కొట్టుకున్నప్పుడు అది మనకి గ్యాస్ కి వెలుగుతుంది, అంటే గ్యాస్ ఆన్ చేసినప్పుడు వెలుగుతుంది. సో కాబట్టి మనకి సౌండ్ వస్తుంది అంటే ఒక లైటరు బాగానే పనిచేస్తుంది, కాకపోతే మనకి డస్ట్ వల్ల రావట్లేదు అని అర్థము. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఒక ఇయర్ బడ్ తీసేసుకొని సో ఇక్కడున్న డస్ట్ మొత్తాన్ని ఫస్ట్ రిమూవ్ చేసుకోండి. చూడండి ఎంత డస్ట్ వస్తుందో. మీ దగ్గర ఇయర్ బడ్ లేకపోతే ఏదైనా ఒక పుల్ల సహాయంతో అయినా రిమూవ్ చేసుకోండి. ఇలా ఇలా సైడ్లలో కూడా మనకి చేరిపోతుందండి, చూసారు కదా. ఇలా ఇప్పుడు దీన్ని కూడా మనము ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నాక ఇక్కడ చూడండి, మనకి లోపలైతే బాగా లోపల ప్లాస్టిక్ అలాగే కనిపిస్తూ ఉంది కూడా. సో ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే ఇలా కొట్టారంటే లోపల డస్ట్ ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో ఇందులో. సో ప్లాస్టిక్ కూడా బాగా నీట్గా కనిపిస్తుంది సైడ్స్లో. లోపలంతా కూడా తీసేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి ట్యాప్ చేసి చూపిస్తాను నేను మీకు. చూసారా, కనిపిస్తుందా మీకు ట్యాప్ చేస్తే? అంటే మనకి ఇప్పుడు వచ్చే వెలుతురు చూడండి కనిపిస్తుంది కదా. అంటే ఇప్పుడు మనకి ఇది ఈ లైటర్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. సో వాటర్లో పడకుండా చూసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు వాటర్లో పడకుండా, లేదా మనం వెజిటబుల్స్ ఒక్కోసారి స్టవ్ దగ్గర కట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు లైటర్ని పక్కన పెట్టేసుకోవాలి, అంటే దూరంగా. వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు ఆ చెమ్మ తగిలినా సరే, లేదా మనము చపాతీలు రుద్దేటప్పుడు ఆ పౌడర్కి దూరంగా, అంటే చపాతీ గోధుమ పిండికి దూరంగా, రవ్వ కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాటికి దూరంగా పెట్టాలన్నమాట లైటర్ని.
లేదా ఇలా. ఇప్పుడు ఇంకొక టిప్ అండి, జస్ట్ మనం ఇది వాటర్లో పడగానే ఒక్కొక్కసారి వెలగదనమాట. అప్పుడు ఏం చేయాలి అన్నది, అంటే ఇన్స్టెంట్గా వర్క్ అయ్యే టిప్ అనమాట ఇది. అప్పుడు ఒక క్యాండిల్ తీసుకోండి. మీరు స్టవ్ మీద డైరెక్ట్గా చేయొచ్చు, కాకపోతే స్టవ్ మీద వెలుతురు ఎక్కువ, అంటే వేడి ఎక్కువ వస్తుంది కదా, దానివల్ల ఈ లోపల ఉన్న ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది చుండ్రకపోతుంది. అలా కాకూడదు అనుకుంటే మీరు ఇలా క్యాండిల్తో చేసుకుంటే బెటర్ అనమాట. సో అప్పుడు మనము ఈ చెమ్మ అయితే ఉంటుంది కదా, అప్పుడు తడి వల్ల మనకి సరిగా వెలగదు. అప్పుడు జస్ట్ ఇలా ఇలా పైగా ఈ ప్లాస్టిక్ దగ్గర కొంచెం స్లోగా ఇలా పెట్టేసేయండి. ఎక్కువసేపు పెట్టకూడదు అనమాట. ఎక్కువసేపు పడితే ప్లాస్టిక్ అనేది కరిగిపోతుంది. జస్ట్ ఇలా పెట్టేసుకొని తర్వాత క్లాత్తో క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు వెలుగుతుంది చూడండి, చూసారా, ఇలా మనకి వెలుగుతుంది అనమాట. మీరు దీన్ని తీసేసి లోపల రాడ్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను ఎలాగా అన్నది. సో ఇది ఈ రోజు వీడియో. ఈ 2 టిప్స్ మీకు యూజ్ అయ్యాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేసేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏమన్నా టిప్స్ మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్లో షేర్ చేయండి. లేదా నేను నా ఇన్స్టాగ్రామ్ అలాగే ఫేస్బుక్ లింక్ ఇస్తాను కింద, వాటిలో అయినా మీకు తెలిసిన టిప్స్ని నాకు షేర్ చేస్తే నేను మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much friends. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.